పంచాయతీ ఎన్నికలు సెప్టెంబర్ 2న ఓటర్ల తుది జాబితా. సో తెలంగాణ వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలు అయితే సిద్ధమైపోతూ ఉంది. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల ప్రక్రియను రాష్ట్ర ఎన్నికల సంఘం ముమ్మరం చేసింది. ఈ క్రమంలోనే పంచాయతీలో ఓటర్ జాబితా సవరణకు షెడ్యూల్ని విడుదల చేసింది. ఈ నెల 28న పంచాయతీలు వార్డుల వారీగా ఓటర్ల జాబితా విడుదల చేస్తున్నట్లు వెల్లడించింది. ఈ నెల 29న జిల్లా స్థాయి, 30న మండల స్థాయిలో రాజకీయ పార్టీలతో రాష్ట్ర ఎన్నికల సంఘం సమావేశం అయితే నిర్వహిస్తున్నట్లు తెలిసింది. ఈ నెల 28 నుంచి 30 వరకు అభ్యంతరాలను స్వీకరించి సెప్టెంబర్ 2న ఓటర్ల తుది జాబితాను అయితే విడుదల చేస్తామని చెప్పేసి ఎన్నికల సంఘం అయితే ప్రకటించిందనమాట. అంటే మనకి సెప్టెంబర్ 2 తర్వాత ఏ క్షణంలో అయినా సరే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ అయితే రాబోతుంది తెలంగాణ వ్యాప్తంగాన. సో అందరూ కూడా గమనించాలి, సెప్టెంబర్ 2 తర్వాత ఏ క్షణంలోన మనకి ఎన్నికల సంఘం పంచాయతీ ఎన్నికలకు సంబంధించి, అదేవిధంగా ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదలైతే చేయబోతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.